U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
అంటే మీరు ఏ స్టార్ట్ చేసినా జుమ్ చక జుమ్ చక జుమ్ అని స్టార్ట్ చేస్తారా?
నేను జుమ్‌తోనే ఇట్లా జుమ్ చక్క స్టార్ అనే స్టార్‌తోనే ఫేమస్ అయ్యా అన్న.
అంటే పొద్దున్న లెగడం కూడా ఇలాగ అనుకుని లెగుతారా?
అట్లేం లేదు. ఓన్లీ వీడియోస్ ముందర మాత్రమే జుమ్ చక్క అంతే.
ఓకే. అలాగా. సరే. సరే. అంటే ఎందుకని జుమ్ చక జుమ్ చక జుమ్ అంటున్నారు మీరు? అంటే ముందు చ చాలా మంది అడుగుతారు. ఆ! ఎందుకని అలా?
అంటే నేను, నేను మా అమ్మ సంభాషణ అంటే నా నా స్టోరీలో పాత్రలో నేను మా అమ్మ ఎదురు బదురు కూర్చున్నప్పుడు మా అమ్మ నన్ను తిడుతుందనమాట.
ఆహా!
అప్పుడు వండుకొని నేను మా అమ్మని నవ్వించడానికి జుమ్ చక్క జుమ్ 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 జ అన్నా. ఫస్ట్ జుమ్ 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 అన్నా. ఇదేదో బాగుంది, ఇది ఒకటి క్రియేట్ చేద్దాం, జుమ్ చక్క జుమ్ చక్క జుమ్ అన్నా. అప్పుడు మా అమ్మ నవ్విందనమాట.
ఆహా!
ఓ మా అమ్మాయి నవ్వినప్పుడు బయట వాళ్ళు నవ్వరా ఫన్నీగా అన్నట్టు అప్పటి నుంచి దాన్ని నా స్టోరీకి క్రియేట్ చేశాను.
ఓకే. మీరు మ్యూజిక్ డైరెక్టరా?
అదేం లేదు.
హ్మ్. అంటే మీరు చెప్పింది భలే వెరైటీగా అనిపించింది. మరి మీ అమ్మ ఓకేనా ఇప్పుడు? మీరు జుమ్ చక జుమ్ చక
నవ్వింది ఓకే. అంటే అప్పుడు మా అమ్మ కామెడీ పండించింది కాబట్టి ఇంకా అప్పటి నుంచి జుమ్ చక్క స్టార్ట్ చేసినా అందరూ నవ్వడం స్టార్ట్ చేశారనమాట దీన్ని.
ఓకే. రైట్. ఆ! కవిత గారు ఇప్పుడు మీరేంటి ఆహ్, చిన్నప్పటి నుంచే అంటే చిన్నప్పటి నుంచి ఇలాగ ఉన్నారా? లేకపోతే ఇప్పుడే ఇలాగా మీరు మాట్లాడుతున్నారా?
చిన్నప్పటి నుంచి నేను చాలా అమాయకత్వంగా ఉండే అమ్మాయిని, విలేజ్ అమ్మాయిని. విలేజ్ అమ్మాయిలు అంటే చాలా అమాయకంగా ఉంటారు. So recent twenty one two thousand twenty one నుంచి ఇలా టాలెంటెడ్గా తయారైనా.
ఆహా! ఇలా ఇలా పరివర్తనం చెందారనమాట.
Talented.
Okay. Right. Right. అంటే చిన్నప్పుడు మీరు ఆహ్, ఎక్కడి వరకు చదువుకున్నారు? ఏంటి అసలు మీ మీ ఊరెక్కడ? ఏంటి? అంటే ధర్మవరం నుంచి అని చెప్పని మీరు ప్రతి వీడియోలో అంటూ ఉంటారు. ధర్మవరమేనా మీది?
మాది పక్కన విలేజ్ బత్తలపల్లి మండలం, డి చెర్లపల్లి గ్రామం.
ఆహా! చర్లపల్లి గ్రామం. ఓకే. రైట్. ఆహ్, చదువు అదంతా ఎక్కడ?
చదువు అంతా Anantapur. P G completed.
హ్మ్.
Present law చేస్తున్నా సెకండ్ ఇయర్.
ఓకే. మీరు లా చేస్తున్నట్టు కనిపించరు. ఎందుకని అలాగా?
అంటే ఇంకా లా పూర్తి కాలేదు కాబట్టి లా అయిపోయిందని చెప్పుకోలేదనమాట. పూర్తి అయిపోతే నేను ఇట్లా లా అయిపోయిందని చెప్పుకుంటాను.
ఆహా! అంటే నేనన్నది అలా కాదు. అంటే <smacks lips> మీరు మీ వీడియోస్ అన్నీ కూడా జిమ్‌చక జిమ్‌చక అట్లా ఫన్నీగా చేస్తున్నారు.
ఫన్నీగా
ఒక లా స్టూడెంట్‌లా కనిపించరు అని చెప్పని అన్నా.
అంటే అది ఫన్నీగా చూస్తే ఫన్నీగా ఉంటుందన్న, సీరియస్గా చూస్తే సీరియస్గా ఉంటుంది.
ఆ! ఓకే.
అది ఫన్నీ కాదు, దాంట్లో ఉండేది నా లైఫ్.
ఆహా!
నా లైఫ్ని నేను ఒక వీడియో రూపంలో తీసుకొచ్చా, అది అందరూ ఫన్నీగా తీసుకుంటారు అంతే. అంటే నేను పూర్తిగా ఎక్కడ ఇంటర్వ్యూలు ఇవ్వలే కాబట్టి తెలీదు, ఇప్పుడు మీ ఛానల్తో తెలిసిపోతుంది.
అవునా? జుమ్ చక జుమ్ చక స్టార్ అంటే ఏంటనేది. నాకు కూడా త చెప్పాలంటే టంగ్ ట్విస్ట్ అయితుంది. మరి మీరు రెగ్యులర్‌గా ఎలా చెప్తున్నారు అలాగా? అంటే ప్రాక్టీస్ చేస్తారా? పొద్దున్నే లేసి మూడింటికి లేసి చలిలో కూర్చొని అలా ఏమైనా ప్రాక్టీస్ చేస్తారా?
అదేముండదు, మీరు ఒక పేరు చెప్పండి టక్కా నేను ఇప్పుడే మీ ముందర చెప్పేస్తాను. అదేమైనా స్క్రిప్టా లేదా మీకే తెలిసిపోతుంది లైవ్లో.
అవునా? సరే అయితే. ఆహ్, ఒక మంచి అందమైన అరవిందు.
జుమ్ చెక్క జుమ్ చెక్క జుమ్ జుమ్ చెక్క జుమ్ చెక్క జుమ్. అందమైన అరవిందు అందమైన అరవిందు, కానీ నీకు ఒక గర్ల్ ఫ్రెండ్ కూడా పడలేదు. అరవిందు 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 ఇంకొక నువ్వు ట్రై చేస్తూనే ఉండి వీళ్ళు పడుకోకుండా ఉంటారు, కానీ నీకు పేరుకు మాత్రమే అందం అరవిందు అరవింద్ అని జుమ్ చెక్క జుమ్ చెక్క జుమ్.
ఓకే. అంటే అరవింద్ అందంగా ఉంటాడా అని చెప్పని నేను అన్నాను. ఓ ఓ అందమైన అరవింద్ అని. మీరింక క్రియేట్ చేసేసారు.
అంటే ఫన్నీగా బాగుంటుంది, అంటే అరవింద్ వైరల్ అయిపోతాడు అంతే. అంటే జనాలకి ఎట్లా రీచ్ అవుతుందో అలా తీసుకెళ్ళిపోతాను నేను.
అవునా? ఓకే. అలా ఎవరు ఎవరి గురించైనా మీరు అట్లనే మాట్లాడతారా? మీరు ఇంట్లో చేసే పనులన్నీ కూడా ఇలాగే చెప్తా ఉంటారా?
అట్లా ఏం లేదు, వీడియో ముందు వరకే అంతే.
ఆ!
తర్వాత నా పని నాదంతే.
అవునా? అంటే అంటే మేము అనుకోవడం ఏంటంటే ఇప్పుడు వంట చేస్తున్నప్పుడు కూడా అమ్మ అమ్మ జుంచక జుంచక పాలు పొంగిపోతున్నాయి అంటారేమో అని.
వీక్లీ ఒకసారి చేస్తా రీల్స్ అంతే. ఒకసారి రీల్ చేసి డ్రాప్‌లో పెట్టింటా. అప్పుడప్పుడు అప్‌లోడ్ చేస్తుంటాను.
ఆహా! ఓకే. ఓకే. అసలు మీకు ఈ ఎవరు నేర్పించారు ఈ వీడియోస్ చేయడం గానీ, ఈ ఇట్లా అప్‌లోడ్ చేయడం గానీ ఎప్పుడు మొదలైంది ఈ ఈ ప్రయాణం?
ఈ జర్నీ వచ్చి టూ థౌసండ్ ట్వంటీ వన్‌లో జర్నీ స్టార్ట్ అయింది.
ఆహా!
అప్పుడు నేను మీడియాస్
అంటే కోవిడ్ ముందు నుంచే చేస్తున్నట్టున్నారుగా మీరు?
అప్పుడు టిక్‌టాక్‌లో లైట్‌గా అంతే. అప్పుడు రాఘవేంద్ర మానిపించాడు. అప్పుడు లేకుంటే అప్పుడే వైరల్ అయ్యేదాన్ని.
ఓకే. రాఘవేంద్ర గారు మాన్పించేసారు. ఓహ్! ఆ!
అంటే కోవిడ్‌లో స్టార్ట్ చేశా. అందరూ చేస్తున్నారు కదా అని.
హ్మ్.
అప్పుడు అప్పటికప్పుడు వైరల్ అవుతుంటే అప్పుడు కూడా.
ఆ!
అప్పుడు స్టాప్ అయిపోయింది. ఆ తర్వాత Instagram two thousand twenty one నుంచి స్టార్ట్ అయింది. ఒక
రాఘవే రాఘవేంద్ర ఎందుకు వద్దన్నాడు? అంటే మీరు బాగా వ ఫేమస్ అవుతుంది.
వైరల్ అయితే మళ్ళీ ఎక్కడ వదిలేస్తాను అనేసి.
ఆ!
ఫేమస్ అయిపోతే.
మీరు ఫేమస్ అయితే వదిలేస్తారు.
ఆ!
మరి ఇప్పుడు ఎందుకు వదిలేసాడు మిమ్మల్ని రాఘవేంద్ర?
అతను అదే ఆహ్, అతను అట్లా వదిలేస్తాడని నాకు కూడా తెలీదు. సో, వదిలేసినందుకు ఫైట్ చేస్తూనే ఉన్నా. ఒక త్రీ ఇయర్స్ నుంచి చేస్తూనే, చేస్తూనే ఉన్నా. నా కాలం అంతా ఇలా ఫైట్ చేయడానికి సరిపోతుంది.
ఓకే.
హ్మ్.
అసలు మీ మీకు రాఘవేంద్ర గారికి ఆ లవ్ అనేది ఎప్పుడు స్టార్ట్ అయింది?
మా లవ్ two thousand twenty one degree first ఇయర్‌లో స్టార్ట్ అయిందన్న.
ఎక్కడ స్టార్ట్ అయింది? ఓకే.
అప్పటి నుంచి మొన్న టూ థౌసండ్ ట్వంటీ వన్ దాకా ఉంది. టూ థౌసండ్ ట్వంటీ వన్ నుంచి ఇప్పుడు కాంటాక్ట్ లేదు మా ఇద్దరికి.
ఓకే. అంటే పెళ్లి కూడా అయిందా మీకు?
అయింది. హ్మ్.
రాఘవేంద్ర గారికి మీకు పెళ్లయింది. పిల్లలు?
పిల్లలేం లేరు.
ఆ!
సో, అదైతే టూ థౌసండ్ ట్వంటీ వన్‌లో క్యాస్ట్ పేరుతో విడగొట్టారు. సో, క్యాస్ట్ అది కూడా ఎట్లా విడగొట్టారంటే టూ థౌసండ్ ట్వంటీ వన్‌లో మా నాన్నకి కరోనా అటాక్ అయింది. సెకండ్ స్టేజ్ అప్పుడు.
హ్మ్.
సో, ఇక్కడ తలలో గడ్డ కట్టడం వల్ల మా నాన్నకి లెఫ్ట్ హ్యాండ్ లెఫ్ట్ ఫ్రీజ్ అయిపోయి పని చేయ హ్మ్.
ప్యారలైజ్ అయ్యారు. ఆ! ఓకే.
సో, దాని నుంచి మంగ పడిపోయినాడు. మా నాన్న మంచాన బెడ్ రెస్ట్ అనమాట. ఆ ఇన్సిడెంట్‌తో అప్పటిదాకా వాళ్ళ ఫ్యామిలీకి, మా ఫ్యామిలీకి ర్యాపో బాగుంది.
ఓకే.
కాంటాక్ట్ ఉంది.
హ్మ్.
దాని తర్వాత ఏమైందంటే మా ఊర్లో వాళ్ళు విచారించినారనమాట. అంటే వీళ్ళకి ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ ఏమన్నా ఉందా?
హ్మ్.
అంటే ఏమన్నా చేస్తే వీళ్ళు రియాక్ట్ అవుతారా అంటే, మా ఊరోళ్ళు ఏం చెప్తున్నారంటే, వాళ్ళకి వెనక బ్యాక్‌గ్రౌండ్ ఎవరు లేరు. ఇప్పుడు మీరు వదిలేసినా వాళ్ళ ఇంట్లో వచ్చి కూడా ఎవరు మాట్లాడరు. సో, అంతో ఇంతో ఒక ఫైవ్ లాక్స్ ఇచ్చేసి వదిలి వదిలించుకోండి అని చెప్తున్నారనమాట. అందుకు నాకు పంచాయతీ పెట్టారన్న ఆల్రెడీ.
ఆ!
ఇట్లా ఫైవ్ లాక్స్ ఇస్తామంటే నాకు అవసరం లేదు. ఎన్ని రోజులకైనా కానీ ఫైట్ చేస్తాను నేను. ఆహ్, లైఫ్ టైమ్ అయినా ఫైట్ చేస్తే నాకు డబ్బులు అవసరం లేదు. డబ్బుల కోసం ఇన్ని రోజులు తిరిగినాడా పదేళ్ళు, పది సంవత్సరాలు నా లైఫ్ వేస్ట్ చేసినాడని నేను పంపించేసిన వాళ్ళని తిరిగి.
హ్మ్.
తర్వాత రేపు రేపు పెళ్ళని నాకు ఫోన్ చేసినారు. వేరే మనిషిని పంపించారు. డబ్బులన్నా తీసుకో పెళ్ళి రేపే ఇంక నువ్వేం చేయలేవంటే, ఆ టైంలో నాకేం చేయాలో అర్థం కాక హార్పిక్ తాగేసిన.
ఆ?
హార్పిక్ తాగేసిన అన్న.
హార్పిక్ తాగావా?
ఆ!
అదేనా గ్రేప్ జ్యూస్ ఏంటి?
<chuckles> అది హార్పిక్ అంటే చాలా ఇది ఉంటది. అసలు నువ్వు ఆహ్, కాలిపోతది.
అంటే ఇది నువ్వు చెప్పిన హార్పిక్ అంటే చాలా ఇది ఉంటది. చాలా బావుంటది అన్నట్టు చెప్తున్నావు నువ్వు హార్పిక్ అని. ఆ!
హార్పిక్ తాగా ఇప్పుడు నాకు పే పేగు డ్యామేజ్ అయిందన్న. మసాలా ఐటెమ్స్ ఏమి తినలేను. అస్సలు తినలేను. ఇప్పుడు కూడా హెల్త్ ప్రాబ్లమ్ కూడా ఇష్యూ వచ్చింది.
ఆ!
దాంతో నేను అడ్మిట్ అవ్వాలంటే సూసైడ్ కేస్‌ని వెంటనే జాయిన్ చేసుకోరు కదా! వాళ్ళు పోలీసులకి ఇన్ఫార్మ్ చేసి కేస్ ఫైల్ చేసినారనమాట. ఆ కేస్ అలా అలా నడుస్తాంది ఇంకా ఇప్పుడు కూడా.
ఓకే. మరి హార్పిక్ తాగితే రాఘవేంద్ర మరి ఏమనలేదా?
అస్సలు రాలేదన్న. చూడడానికి కూడా రాలేదు. ఎప్ అప్పుడు ఏం చెప్పినాడంటే నీతో పాటు నీ చావులో కూడా తోడుంటా అన్నాడు.
ఆ!
అసలు సూసైడ్ సూసైడ్ చేసుకున్న అట్‌లీస్ట్ ఎవరైనా ఏ లవర్ అయినా వచ్చి చూస్తాడు.
భయపడి ఉంటాడు హార్పిక్ నువ్వు ఆడికి కూడా పట్టేస్తావేమో అని.
ఫోన్ అన్నా చేస్తారు అట్‌లీస్ట్. విడిపోయిన వన్ ఇయర్‌కైనా ఇప్పుడు మాట్లాడే వాళ్ళు ఎంతమంది లేరన్నా. వేరు వేరు పెళ్ళైనా మాట్లాడే వాళ్ళున్నారు. అసలు రాఘవేంద్ర అయితే ఎందుకు రాలేదు నాకు ఇప్పుడు కూడా అర్థం కాదు.
అవునా? అసలు రాఘవేంద్ర అంటే ఎందుకు ఇష్టం నీకు?
నాకు ఫ ఫస్ట్ ఇష్టం లేదు. ఇష్టపడాల్సొచ్చింది. ఆహ్, అది అది ప్రాణం అయిపోయింది.
బలవంతంగా ఇష్టపడ్డావా?
ప్రాణం అయిన తర్వాత నన్ను వదిలేసిపోయినాడు అట్లా. ఫస్ట్ ఫ్రెండ్‌గా పరిచయం అయినాడన్న.
ఎక్కడ? ఎలా? ఏంటి?
డిగ్రీ ఫస్ట్ ఇయర్ కాలేజ్‌కెళ్ళినప్పుడు ఒకే బస్సులో వెళ్ళేవాళ్ళం. అట్లా ఎంకామ్ దాకా ఇద్దరం బస్ జర్నీ స్టార్ట్ అయింది.
హుహు.
ఆహ్, సో, అట్లా తనకి ఒక లవ్ స్టోరీ ఉండే అనమాట. నాకన్నా హ్మ్.
రాఘవేంద్రకా? ఆహా!
అమ్మాయి వేరే పెళ్లి చేసుకుందనమాట. వాళ్ళది టూ ఇయర్స్ లవ్ అయిన తర్వాత వదిలేసి వెళ్ళిపోయింది. సో, అప్పుడు మన వాడు దేవదాస్ అయినాడనమాట.
ఆహా!
అప్పుడు ఆ స్టోరీ నాకు చెప్పుకుంటా, చెప్పుకుంటా నేను ఓదార్చి, ఓదార్చి ఇక అప్పుడు నాకు ప్రపోజ్ చేసినాడు సడెన్‌గా. అవును ఆహ్, నువ్వు పెళ్లి చేసుకోకపోతే నేను చనిపోతా.
ఆ!
ఇంగ అసలు కాలేజ్ రాను, కాలేజ్ మానేస్తానని ఒకటి వన్ మంత్ మానేసినాడు రాకోకుండా.
ఆహా!
అట్లా, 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 అట్లా నేను ప్రపోజ్ చేస్తే ఒప్పుకోవాల్సిందొచ్చింది. తర్వాత ఒక కండిషన్ పెట్టా.
హ్మ్.
లైఫ్ టైమ్ ఉంటానంటే నేను యాక్సెప్ట్ చేస్తా. అది చావైనా, బతుకైనా.
హ్మ్.
మీ క్యాస్ట్ వేరు, మా క్యాస్ట్ వేరు. ఒప్పుకోరు. రేపొద్దున ఎప్పుడైనా ప్రాబ్లమ్ వస్తుందని చెప్పిన.
హ్మ్.
లేదు నీ చావులో అయినా ఉంటా, నీతోనే ఉంటా అని చాలా పెద్ద పెద్ద డైలాగులేసాడన్న.
హ్మ్.
ఇంకప్పటి నుంచి కంటిన్యూ ఉన్నాం. మా ఇంటికొచ్చి పోయేవాడు. పండగలకి, పబ్బాలకొచ్చేవాడు. అట్లా మా ఇంట్లో వాళ్ళు కూడా ఒప్పుకోల్సొచ్చింది పెళ్ళికి.
ఓకే.
హ్మ్.
మీ మీ పేరెంట్స్ కూడా ఆళ్ళు కూడా ఏమనలేదా మరప్పుడు?
ఆ! ఫస్ట్ మాట్లాడలే నాకే. మా నాన్న నేను ఉరేసుకుంటాను అన్నాడు. నేను అబ్బాయినే చేసుకుంటా అన్నా. అంటే ఉరేసుకొని చనిపోతా అబ్బాయిని చేసుకొని.
ఏంటి? ఉ ఆహా! ఉరేసుకుంటానన్నా.
హ్మ్.
ఊరికెళ్తా అన్నాడేమో.
<chuckles> లేదా? తర్వాత నేనేం చేసినా అంటే ఆ అబ్బాయినే చేసుకుంటా, లేకుంటే పెళ్లి చేసుకోను, లేకుంటే చనిపోతా అని బెదిరించినా నేను కూడా.
మీరా?
హ్మ్.
అప్పుడు కూడా హార్పికేనా?
అహా! అప్పుడు బెదిరిచ్చా. తర్వాత వన్ మంత్ ఇంట్లో మా అమ్మ గాని, మా నాన్న గాని నాతో మాట్లాడలే అస్సలు.
ఆ!
ఇంట్లో ఉన్నారు గానీ మాట్లాడలేదు. అయినా నా పట్టు నాది.
హ్మ్.
నాకొక మాట చెప్పినాడు. ఏం చెప్పినాడంటే, "ఎన్ని సంవత్సరాలు ప్రేమించుకున్నామని కాదు. ఇట్లా కష్టం వచ్చినప్పుడు చెయ్యి వదలకూడదు. ఇప్పుడే తెలుస్తుంది నిజమైన ప్రేమ అంటే" అని చెప్పినాడనమాట.
ఎవరు చెప్పారు ఈ డైలాగు?
రాఘవేంద్ర. హ్మ్.
రాఘవేంద్ర చెప్పారా?
మా ఇంట్లో వాళ్ళు వేరే పెళ్లి చేస్తా అంటున్నారు. ఎవరంతకు వాళ్ళు విడిపోదాంలే ఎందుకు ఈ గొడవ అనంటే ఆ మాట చెప్తున్నాడు. సో, నాకదేదో బూస్టప్ లాగా అనిపించింది. సో, ఇంగ నేను దాన్ని కంటిన్యూ అయినా అనమాట.
ఓకే. ఓకే.
హ్మ్.
అంటే రాఘవేంద్ర మీరు దగ్గర దగ్గర ఎన్ని సంవత్సరాలు తిరిగారు?
Ten years.
Ten years.
హ్మ్.
రెండు వేల ఇరవై ఒకటిలో అంటున్నారు?
రెండు వేల పదకొండు నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు.
రెండు వేల పదకొండు నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకా?
హ్మ్. హ్మ్. అప్పుడు డిగ్రీ ఫస్ట్ ఇయర్ నుంచి మా జర్నీ స్టార్ట్ అయిందన్న.
ఆహా!
అట్లనే ఎంకామ్ కంప్లీట్ అయింది. కొద్ది రోజులు జాబ్‌లు చేసినాం. తను వేరే జాబ్, నేను వేరే జాబ్. సో, నేను రకరకాల జాబ్‌లు చేశానులెండి.